కృష్ణారావు గారు వెళ్ళి వారి కుటుంబాన్ని పరామర్శించారు. తర్వాత మరి మేము కూడా వెళ్ళి వారి కోసం మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరు చాలా రోజులు ఇక్కడ కానీ అక్కడ కానీ మినిస్టర్గా పనిచేసారు. అంతకుముందు అంటే ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు. బట్ ప్రియాంక గారు కానీ లేకుంటే ఇంకా వరంగల్ ఇన్సిడెంట్ ఇన్సిడెంట్స్ కానీ చాలా అదే దిశ ఇట్లాంటివి చాలా జరిగినాయి. అలాంటివి జరగకుండా ఉండాలని మనం అందరం కోరుకోవాలి. దానికి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలాంటి తర్పీ జరగాలి సమాజంలో అనేది మాట్లాడితే, అంతకుముందు ఏం జరగలేదు, ఇప్పుడే మొత్తం ఏడు నెలల కాలంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పే ప్రయత్నం మంచిది కాదు మేడం. మీరు కూడా ఆలోచించండి.
Thank you అమ్మా, thank you thank you అధ్యక్ష. మంత్రి గారికి చాలా ధన్యవాదాలు. వెళ్ళారు, మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ గిరిజన మహిళని ఇక్కడికి తీసుకొచ్చారు, ఇక్కడ నిమ్స్లో కూడా జాయిన్ చేశారు. Thank you so much అమ్మ. ఆ రెస్పాండ్ రావాలని కోరుకుంటాం అధ్యక్ష. అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గర నుండి ఆ రెస్పాండ్ ఉండాలని, బాధ్యత తీసుకోవాలని మీరైనా మేమైనా కోరుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు అంటే మామూలుగా క్రైమ్ గురించి మాట్లాడుతున్నప్పుడు అధ్యక్ష, ఆరు నెలల్లో జరిగిన ఇన్సిడెంట్స్ అధ్యక్ష, అంటే ఒకటి రెండు కాదు అధ్యక్ష, మర్డర్స్ ఒక ఐదు వందలు, డెకాయిట్స్ ఒక అరవై, రాబరీస్ ఒక నాలుగు వందలు, దోపిడీ ఒక మూడు వేల రెండు వందలు, దొంగతనాలు ఒక పదివేలు, కిడ్నాప్ కేసెస్ ఒక వెయ్యి, పద్దెనిమిది వందల మందికి రేప్ కేసెస్ అధ్యక్ష. అంటే ఇవి ఓవరాల్గా చెప్తున్నా అధ్యక్ష. ఈ ఆరు నెలల్లో లక్ష ఇరవై వేల ఇరవై వేల కేసులు రిజిస్టర్ అయినాయి అధ్యక్ష. ఇవి ఎందుకైనా అని నేను అడగను అధ్యక్ష. సమాజంలో కంప్లైంట్స్ వచ్చినప్పుడల్లా రిజిస్టర్ అవుతూనే ఉంటాయి అధ్యక్ష. కానీ అధ్యక్ష, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ది నిఘా అనేది ఉండాలని కోరుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే సడన్గా జరిగితే తెలియదు కానీ అధ్యక్ష, కానీ పాత కక్షలున్నా కానీ లేకపోతే ఆధిపత్యం కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళు కానీ రౌడీ షీటర్ల మీద ఏదంతా నిఘా ఉంటుంది అధ్యక్ష. ఆ నిఘాను బాగా గట్టిగా చేయండి, భవిష్యత్తులో జరగకుండా చూసుకోండి అని చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఎప్పుడు లేని విధంగా దొంగల్ని అడ్డుకోవడానికే పోలీసు వాళ్ళు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసుకున్నారంటే ఏమనుకోవాలి అధ్యక్ష. రెండవది అధ్యక్ష, నగర శివార్లలో అంతర్రాష్ట్ర ముఠాలు పోలీసుల మీదే దాడి చేసే కాడికి వచ్చినాయి అధ్యక్ష. అంటే ప్రికాషన్స్ వెళ్తున్నప్పుడు జాగ్రత్త తీసుకోవట్లేదా ఏంటి అనేది, ఎందుకంటే పోలీసు వాళ్ళ మీద ఏ చిన్నగా ఇబ్బంది అయినా అది మన మీద అయినట్టు ఫీల్ అవుతాం అధ్యక్ష. ఎందుకంటే మనం వాళ్ళ సైడ్ చూస్తుంటాం అధ్యక్ష, భద్రత వాళ్ళ దున్ని దొరుకుతుందని. వాళ్ళ మీద దెబ్బ పడితే ఇంకెవరికి చెప్తాం అధ్యక్ష. అందుకని ఎక్కువ అటెన్షన్ ఇస్తూ ఉంటారు అధ్యక్ష. కాబట్టి దయచేసి దాని మీద దృష్టి పెట్టమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే గతంలో మనందరికీ తెలుసు అధ్యక్ష, నిన్న మార్నింగ్ వస్తున్నప్పుడు ఒక చిన్న వీడియో చూశాను అధ్యక్ష. నేను ఒక అమ్మాయిది IT క్యారిడార్లో అనుకుంటాను అధ్యక్ష. ఆ అమ్మాయి చుట్టుపక్కన ఆఫీస్లో ఆ అమ్మాయి ఒక్కతి ఒక రూమ్లో ఉంది అధ్యక్ష. మన డిపార్ట్మెంట్కి సంబంధించిన లేడీ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. ఆ అమ్మాయి ఏడుస్తుంది, అసలు నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను కార్నర్ చేశారని. నిరుద్యోగులట భిక్షాటన చేస్తే ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చిందట, నువ్వు ఎట్లా ఇస్తావని ఆఫీస్కి వచ్చిండ్రు. ఆ అమ్మాయి ఏమంటుంది అధ్యక్ష, నాకు ఈ ఉద్యోగం పోతుంది, కంపెనీలో నేను ఉద్యోగం చేస్తున్నా, మరి అసలు నేను ఏం తప్పు చేశాను, వాళ్ళు డబ్బులు అడిగారు, భిక్షాటన చేస్తుంటే ఇచ్చానని చెప్తా ఉన్నారు. ఇట్లాంటివి జరగొద్దని రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే ఒక అమ్మాయిని కార్నర్ చేసి భిక్షం ఎట్లా వేస్తావు నువ్వు వాళ్ళకనే లెవెల్లో పోలీసు వెళ్ళారు ఇమీడియట్గా అక్కడికంటే అది కరెక్ట్ కాదేమో అని ఒకసారి గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, డ్రగ్స్ విషయంలో మళ్ళీ చెప్తున్నాను అధ్యక్ష, డ్రగ్స్ విషయంలో బాధ్యత గల శాసనసభ్యురాలనే కాకుండా ఒక మదర్గా కూడా నేను ఆలోచిస్తాను అధ్యక్ష. డెఫినెట్గా దాని మీద ఉక్కుపాదం మోపాల. ఎలాంటి సహకారం కావాలన్నా ప్రతిపక్షం నుండి సంపూర్ణ సహకారం ఇస్తాం అధ్యక్ష డ్రగ్స్ విషయంలో, దాంట్లో డౌట్ లేదు అధ్యక్ష. కానీ అధ్యక్ష, పోలీసు వాళ్ళు ఒక్కరి మీద నెప నెట్టేసి వాళ్ళు మాత్రమే చేయాలంటే కుదరదు అధ్యక్ష. డ్రగ్స్ విషయంలో ఇంట్లో పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకోవాలి అధ్యక్ష. డెఫినెట్గా స్కూల్ వరకు పోతుంది అధ్యక్ష డ్రగ్స్. ఈరోజు కాలేజీల వరకే అంటే అది ఓకే అధ్యక్ష, స్కూల్లో పిల్లల వరకు కింది స్థాయిలో కూడా పోతున్నప్పుడు అధ్యక్ష, నిజంగా ఒక స్టూడెంట్లో మార్పు కనిపిస్తుందంటే ఐడెంటిఫై చేసేది ఎవరంటే ఇంట్లో పేరెంట్స్, స్కూల్లో టీచర్స్ అధ్యక్ష. ఆ పిల్లల్లో ఏం మార్పు ఉంది, ఎక్కడ ఏం మారు ఏం మార్పు ఉంది అనేది గమనించగలుగుతారు అధ్యక్ష. అందుకనే యాంటీ డ్రగ్స్ కమిటీస్ అని వేయాలని గతంలో అనుకున్నాం అధ్యక్ష. స్కూల్లో కూడా వేయండి, కాలేజీలే కాదు స్కూల్లో కూడా వేయండి. అట్లాగే కాలనీలలో అధ్యక్ష, కాలనీలలో కానీ గ్రామాలలో కానీ విపరీతంగా దానికి అడిక్ట్ అవుతున్నారు కాబట్టి వీలైనంత వరకు పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదు అందరం కలిసి దీన్ని ఇచ్చేయాల్సిన అవసరం ఉందని మాత్రం మరొకసారి మీకు మనవి చేస్తున్నాను అధ్యక్ష. అంటే విద్యాశాఖను కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి అధ్యక్ష, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే కోఆర్డినేట్ చేసుకోండి అధ్యక్ష. లేదంటే గ్రామాలలో గ్రామ పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ వాళ్ళు ఉంటారు అధ్యక్ష, డెఫినెట్గా ఐడెంటిఫై చేయగలుగుతారు అధ్యక్ష. ఆ గ్రామంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ గుంపు కూస్తుంది, ఏం చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వగల శక్తి ఆ గ్రామ సెక్రటరీలకు ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకొని నిజంగానే సమూలంగా మార్పు రావాలి, డ్రగ్స్ అసలు మన రాష్ట్రంలోనే ఉండొద్దంటే కిందికెళ్ళి మొదలు పెడదాం అధ్యక్ష యాక్షన్, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకునేదానికన్నా ఆ విధంగా ప్రయత్నం చేద్దాం, తప్పకుండా సహకరిస్తామని కూడా మీకు అందరికి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఉస్మానియా క్యాంపస్లో అధ్యక్ష నిరుద్యోగ యువకులకు సంబంధించిన ధర్నాలు జరుగుతున్నప్పుడు అధ్యక్ష, అక్కడ ధర్నా చేయొద్దని హాస్పిటల్ హాస్ క్యాంపస్ లోపలికి వెళ్ళి కూడా లాఠీ చార్జ్ చేసిన సందర్భం చూసినాం అధ్యక్ష. అది మంచిది కాదు, దయచేసి ప్రభుత్వం ఆలోచించాలి, అది దేనికి మంచిది కాదు అధ్యక్ష. ఎందుకంటే సెంట్రల్ లైబ్రరీలోకి వెళ్ళి అధ్యక్ష, అదేవిధంగా అది తీస్తున్నారు ఫోటో అని చెప్పి అక్కడున్న జర్నలిస్ట్ మీద కూడా అధ్యక్ష కన్నెర్ర చేయడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ చూసినాం అధ్యక్ష. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే అధ్యక్ష సైబర్ నేరాలు అధ్యక్ష, సైబర్ నేరాలు అరికట్టాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, పోలీస్ శాఖకు సంబంధించిన వెబ్సైట్ని హ్యాక్ చేశారు అధ్యక్ష. ఇప్పటివరకు వాళ్ళు మళ్ళీ దాన్ని పునరుద్ధరించలేదు అధ్యక్ష. ఎవరు అడగాలి అధ్యక్ష? పోలీస్ శాఖను మీ వెబ్సైట్ ఎందుకు మళ్ళీ ఓపెన్ చేయలేదు, ఎందుకు పునరుద్ధరించలేదని ఎవరు అడగాలి అధ్యక్ష? ప్రభుత్వమే కదా. అందుకే ప్రభుత్వ వైఫల్యం అంటాను అధ్యక్ష. అన్ని పోలీసుల మీద నెపం నెట్టేయడం కాదు, వాళ్ళని ఎక్కడ డిమారలైజ్ చేయం అధ్యక్ష. వాళ్ళకి కావాల్సిందంతా మనం ఇవ్వాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. తప్పు జరుగుతున్నప్పుడు ఎందుకు జరుగుతుందని సమీక్షలు చేసుకోవాలి. ఇది మేము కోరుకుంటున్నది అధ్యక్ష. అధ్యక్ష, ఇలా చెప్తూ పోతే చాలా కారణాలు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు జరగట్లేవు అధ్యక్ష? రాష్ట్రంలో జరగట్లేవు అధ్యక్ష?